AMMA NEWS EXPRESS వీక్షక మహాశీలందరికీ ఆశీర్వాదంతో దుర్గాష్టమి నిశుంభులు రాక్షసులు విశేషమైనటువంటి సంహార స్థితి జరుగుతూ ఉంటే ఆ యొక్క సంహారార్థంగా అవతార రూపిణి అయి చండి అయి దుర్గ అయి మహాచండి అయి మహాకాళికై అమ్మ అనుగ్రహ రూపిణిగా ప్రకృతిలో మనల్నందరినీ రక్షించడం కోసం సంహార శక్తిగా అష్టాదశభుజ దుర్గగా 18 చేతులను కూడా ధరించి 8 చేతుల రూపంలో కూడా అనుగ్రహిస్తూ దశభుజ దుర్గగా కూడా అనుగ్రహిస్తూ రకరకాలైనటువంటి ఆయుధాలని శత్రు సంహారిణిగా మనలో ఉండేటటువంటి కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాది అరిషడ్వర్గములను కూడా నియంత్రించే విధముగా ఉండేటటువంటి యొక్క విశేష ఆయుధ సంపత్తే అమ్మ యొక్క హస్త ధారిణిగా మనల్ని దర్శింపచేసేటటువంటి భాగ్యాన్ని అనుగ్రహించింది. అటువంటి దుర్గామాత ఈరోజు అష్టమి తిథి. మనకి తెలుసు కృష్ణాష్టమి, కానీ దుర్గాష్టమి అనేటటువంటిది ఒకటి ఉందని, ఆ అష్టమి రోజున అమ్మవారు 8 చేతులతో అలంకృతమై 8 రకాల ఆయుధాలతోటి అనేటటువంటి విషయాన్ని కూడా మనం గ్రహించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. ఒక్కొక్క ఆయుధం ఒక్కొక్క సందేశాన్ని అందిస్తూ ఉంది. కనుక ప్రియ భగవద్బంధువులారా, దుర్గాష్టమి దర్శనం అనంతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కనుక దుర్గాదేవి యొక్క దర్శనాన్ని గావించి ఆ దుర్గా పరాత్పరి యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు నిద్రారూపేణ సంస్థిత, యాదేవి సర్వభూతేషు విష్ణుమాయేతి శబ్దిత, యాదేవి సర్వభూతేషు చేతనేత్యభిధీయతే అంటూ కూడా అమ్మవారిని పరిపరి విధాలుగా అమ్మవారు రక్షిస్తూ ఉంటుందని నమస్తస్యే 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 నమో నమః అని మనం కీర్తించేటటువంటి భాగ్యం చండీ సప్తశతి దేవీ భాగవతంలో కూడా అమ్మవారి యొక్క వైభవాన్ని అనంతంగా తెలియజేస్తూ ఉన్నటువంటి విషయాలని నేడు దుర్గాష్టమి సందర్భంగా ప్రియ భగవద్బంధువులందరికీ కూడా సందేశాత్మకంగా అనుగ్రహిస్తూ ఈ భాషణాన్ని విని అమ్మని సేవించి ధరించవలసిందిగా సూచిస్తూ ఉన్నాం. శివోహం ఆశీర్వాదాభవ అభీష్ట సిద్ధిరస్తు. అష్టభుజ దుర్గాంబికా దర్శన పునః పునః ప్రాప్తి అస్తు అస్తు తథాస్తు. అక్షరాంబికాదేవి మన క్షేత్రంలో చాలా విశేషంగా అకారము నుండి క్షకారము వరకు ఉండేటటువంటి యొక్క ప్రతి దేవతా రూపిణిగా అనుగ్రహిస్తూ ఉన్నటువంటి అక్షరాంబికా దర్శనం మన పీఠంలో కలిగి ఉంది. కేవలం మన పీఠంలో మాత్రమే శ్రీ అక్షరాంబిక అనేటటువంటి నామంతో ధరించి ఉండి అక్షరాంబికా సహిత అక్షీశ్వర రుద్రరూపిణిగా అమ్మవారు విశేషంగా అనుగ్రహిస్తూ ఉన్నటువంటి శివశక్త్యాత్మకమైనటువంటి స్వరూపాన్ని దర్శించండి, తరించండి. ఇటువంటి క్షేత్రంలో నుండి మేము ఇస్తున్నటువంటి సందేశం అంతా కూడా అమ్మ ఇస్తున్నటువంటి సందేశంగా భావిద్దాం. శివోహం.
మహారాజాయ.